హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? మార్నింగ్ ఒక అన్న కాల్ చేసిండనమాట, మన వీడియోస్ చూసారంట. అయితే రోజుకు 100 ప్లేట్లు టిఫిన్ అయితే కావాలి అని అయితే అడిగినారు. నేను ఇంకా ఆలోచిస్తున్నాను అనమాట. ఏమనంటే ఇప్పుడు సడన్గా ఎస్ అని చెప్పలేము, నో అని చెప్పలేము. అయితే నేను మా వారిని అడిగాను, ఇట్లా ఒక అన్న రోజుకు 100 ప్లేట్లు కావాలి అన్నారు, చేయగలనా చేయలేనా, ఒప్పుకోనా వద్దా అని అడిగాను. అడిగితే మా వారుండి ఇవన్నీ నాకు తెలియదు, నీ ఇష్టం అని అయితే అన్నారు. ఇదే క్వశ్చన్ మళ్ళీ మా చెల్లెల్ని అడిగాను అనమాట. ఏదైనా ఒక ఆలోచన వచ్చినప్పుడు వాళ్ళ నిర్ణయం ఏంటా, ఒకవేళ వాళ్ళు చెప్పే సలహా అది ఒక విధంగా ఆలోచించాలి. అందుకనేసి నేను వాళ్ళకి ఛాన్స్ అట్లా అడిగాను అనమాట. అంటే మా చెల్లెలు ఏమన్నదంటే సడన్గా ఒప్పుకోవడము ఒప్పుకోకపోవడం అని కాదు, ఫస్ట్ అయితే కాస్ట్ అవన్నీ లెక్కేసుకో, ఇంకా 100 ప్లేట్లకి ఎంత కాస్ట్ అవుతుంది. ఆ అన్న ఏంటంట సేల్ చేయడానికి, అంటే నా దగ్గర కొని మళ్ళీ సేల్ చేయడానికి అయితే అడిగారంట. అయితే ప్లేటు 15 రూపీస్ చొప్పున అయితే తీసుకుంటారంట. రోజుకు 100 ప్లేట్స్ అయితే కావాలి అన్నారు. నార్మల్గా నేను అనుకోండి 40 లేదా 50 ప్లేట్స్, తక్కువైనా సరే కొంచెం అంత పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసేదాన్ని కదా. ఇప్పుడు ఇది అనుకోండి మన కాస్ట్ కూడా అన్నీ లెక్కేసుకోవాలి. ఇంకోటి ప్లేట్స్ కూడా నన్నే తీసి ఇమ్మన్నారు. ఇట్లా అన్నీ లెక్కేసుకోవాలి కదా, చట్నీకి డబల్ అవుతుంది అవునా కాదా. ఇప్పుడు నార్మల్గా అయితే ఒక 50 ప్లేట్స్ వరకు నాకు 500లో అయిపోతుంది అనుకోండి. ఒక 100 ప్లేట్స్ అనుకోండి నాకు ఖర్చు కూడా పెరుగుతుంది కదా, ఖర్చు పెరుగుతుంది, మనం చేసే వర్క్ పెరుగుతుంది, అన్నీ పెరుగుతాయి. ఇంకా 15 రూపీస్కి అది అవుతుందా అవ్వదా అన్నీ లెక్కేసుకొని ఒక 4 రోజులైతే చూడు, ఒక లేదంటే ఒక 10 రోజులు, మా చెల్లెల సలహా 10 రోజులైతే చూడండి, ఆ అన్నకు వేస్ట్ అవ్వద్దు, మీకు వేస్ట్ అవ్వద్దు. ఇంకోటి ఏంటంటే ఆ అన్న ఏమన్నారు, మిగిలినా కూడా నీకు సంబంధం లేదమ్మా అన్నారు. అయితే అన్ని విధాలుగా ఆలోచించుకోవాలి కదా, అవతల వాళ్ళు ఇబ్బంది పడద్దు, శ్రమ పడద్దు, మనం కూడా ఇబ్బంది పడద్దు, శ్రమ పడద్దు. ఒక 4 రోజులు చూస్తే ఒకవేళ చేయగలమా చేయలేమా అనేది నిర్ణయించుకొని తర్వాత ఆలోచించుకో అన్నారు మా చెల్లెలు అన్నదన్నమాట. అంటే మీ నిర్ణయం ఒకసారి నాకైతే చెప్పండి, నేను అన్ని విధాలా లెక్కేస్తున్నాను. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నార్మల్గా నేను అమ్మేదైతే 25 రూపాయలు, ఆ అన్న నా దగ్గర 15 రూపాయలకి తీసుకుంటా అన్నారు. కరెక్టే, కాకపోతే అన్నీ లెక్కేస్తే ఖర్చు అయితే ఎక్కువే అవుతుందండి. మామూలుగా అంటే ఒక 50 ప్లేట్స్ అనుకోండి, మనకి అది నేను ఓన్గా సేల్ చేసుకుంటే ఎంతో కొంత నాకే మిగులుతుంది అవునా కాదా. 15 ప్లేట్స్ అనుకోండి నార్మల్గా 25 రూపీస్ కదా. అదేవిధంగా మనకి ఖర్చులన్నీ పోను, అంటే రోజు కూడా మనకి గ్యాస్ ఖర్చు ఉండదు అనుకో, అంటే అప్పుడప్పుడు <laughs> గ్యాస్ సిలిండర్ అప్పుడప్పుడు అయిపోతుంది. నాకైతే 20 డేస్ వస్తుంది. ఇంక ఇది స్టార్ట్ చేసామనుకోండి అన్ని డేస్ అయితే రాకపోవచ్చు. 100 ప్లేట్లు అంటే డబల్ వర్క్ అయిపోతుంది కదా. మళ్ళీ ఏంటంటే మార్నింగ్ నేను ఇవ్వగలనా లేదా ఇవన్నీ కూడా లెక్కేసుకోవాలి. సడన్గా ఎస్ అని చెప్తే బాగుండదు, సడన్గా నో అని చెప్తే కూడా బాగుండదు. అందుకనేసి మళ్ళీ ఏంటంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి సేల్ అయితే చేయడం ఉండదు.
ఇంట్లో వర్క్ అంటే అక్కడికి వెళ్ళి సేల్ చేయడం ఈజీ అని చెప్పను, కానీ ఇంట్లో వర్క్తో పోలిస్తే మాత్రం అది కొంచెం ఈజీ అని అయితే చెప్తాను. నైటు పిండిలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి, ఎర్లీ మార్నింగ్ లేయాలి. ఒకవేళ నాకు నేను అనుకోండి లేట్గా లేచినా సరే కొంచెం తక్కువ క్వాంటిటీ చేసుకొని తీసుకెళ్ళేదాన్ని. ఇడ్లీ అయితే ఎన్ని ఇస్తారమ్మా అని అడిగినారు, 4 ఇస్తామని చెప్పాను అనమాట. ప్లేట్కి 4 చొప్పున, అంటే మరీ చిన్నగా ఉండవు కదా పెద్దగా. ఆ అన్న అయితే ఏదో కంపెనీ దగ్గర పెట్టేస్తా అని అయితే అన్నారు. అయితే ఆలోచిస్తున్నా అనమాట. ఒకవేళ మీకు ఏదైనా సలహా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ నేను ఆలోచిస్తాను అనమాట. ఈ విషయం ఇలా చేస్తే ఎలా ఉంటుంది, ఇలా చేస్తే ఎలా ఉంటుంది. ఇంకోటి అన్న ఏం చెప్పారంటే, ఒకవేళ మీరు చేసియగలిగితే చేసి ఇవ్వండి, లేదా ఎవరైనా చేసి ఇస్తాము అన్నా సరే నాకైతే చెప్పండి అమ్మా అన్నారు. అంటే ఆ అన్న ఆలోచించింది, ఆ అన్న చెప్పేది రాంగ్ అని కాదు, నేను కూడా అన్ని విధాలు లెక్కేసుకోవాలి కదా. ఇటు పిల్లలతోటి ఈ ఒక ఎర్లీ మార్నింగ్ లేయాల్సి వస్తుంది, మళ్ళీ వీళ్ళని స్కూల్ డ్రాప్ చేసి అయితే మనకి రెస్ట్ టైం అయితే దొరుకుతుంది. కానీ చేయగలనా లేదా అని అయితే ఆలోచిస్తున్నాను. ఒక రోజుది కాదు కదండి, ఏదైనా సరే ఒప్పుకున్న తర్వాత అదే ఆలోచిస్తున్నాను అనమాట. మా చెల్లెలు ఏమన్నది, ఒకవేళ ఇప్పుడు నువ్వు కొత్తగా అయితే స్టార్ట్ చేయట్లేదు కదా, ఆల్రెడీ నువ్వు చేస్తున్న వర్కే కాబట్టి ఒక 4 రోజులు చూడు అని అయితే మా చెల్లెల సలహా అనమాట. మా వారు ఉండి నాకేం తెలీదు అని అయితే మా వారు చెప్పారు. అయితే నేను అన్నీ లెక్కేస్తున్నా. ఇడ్లీ రవ్వ, మనకి మినపగుండు, మామూలుగా అయితే నేను హాఫ్ కిలో లేదంటే పావు కిలో అట్లా ఇట్లా పల్లీలు వేస్తాను అనమాట, పల్లీలు పుట్నాలు. ఇప్పుడు అనుకో కిలో కిలో చొప్పున అన్నీ లెక్క వేయాలి, అవునా కదా? అన్నీ లెక్కేస్తే కానీ మనకి ఎంత ఖర్చు అవుతుంది. ఒకవేళ ఒక ప్లేటు 15 రూపీస్ అనుకోండి, 100 ప్లేట్స్కి నాకు మనీ ఎంత వస్తుంది, మళ్ళీ ఖర్చు ఎంత అవుతుంది, ఎన్ని అవర్స్ శ్రమ, ఇంకా గ్యాస్ ఖర్చు, ఇవన్నీ ఆలోచిస్తున్నా అనమాట. ఇవన్నీ ఆలోచించి ఆ అన్నకైతే ఈవినింగ్ కల్లా ఏది విషయం చెప్తా అన్న అని అయితే అన్నాను. రేపైతే అన్న వచ్చి టిఫిన్ ఓన్లీ చూస్తారంట. చూడడం అంటే ఎట్లుంది, ఎంత క్వాంటిటీ, ఎట్లు ఇస్తున్నారు అని అయితే చూస్తారంట. అయితే నిన్న ఈరోజు మార్నింగే చూసారంట వీడియో, అందుకని కాల్ చేసి అడిగారనమాట. నార్మల్గా నేను డైరెక్ట్ కస్టమర్కి ఇచ్చేదనుకోండి, ఒకరోజు క్యారెట్ లేకపోయినా కొంచెం సాల్ట్ అటు ఇటు ఉన్నా కొంచెం తక్కువ ఎక్కువ అడ్జస్ట్ అయిపోద్ది అనమాట. వేరే వాళ్ళకి ఇచ్చేది కదా, అలా చట్నీ తక్కువ వేయడం, చట్నీ కొంచెం తక్కువైనా ఎక్కువైనా, మళ్ళీ ఆ అన్న కూడా చెప్పారులేండి, మిగిలినా కూడా మీకు సంబంధం లేదమ్మా, ఇంత ఆ అన్నే సేల్ చేసుకున్నా మిగిలించుకున్నా ఏమైనా కానీ అన్నారు. అయితే దోశ మనకి దోశకి ఊతప్పంకి అయితే ఇడ్లీకి అయితే ఓకే, కానీ బోండానే ఆలోచిస్తున్నా. నార్మల్గా నేను అనుకోండి 1 కిలోనే కదా, అట్లయి నాకు అదొక రకం టిఫిన్ ఉంది అని అయితే అనుకో చుట్టూ తెలుస్తుంది అనమాట ఎక్కువ మందికి. ఇంకా అన్నకి ఇచ్చేది కదా, ఇప్పుడు నేను అన్నీ లెక్కేసుకుంటున్నా 1 by 1. ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి ఒక పేపర్ తీసుకొని అయితే లెక్కేసుకుందాము, అట్లయితే అర్థమవుతుంది కదా. ఇప్పుడు మనకి ఒకటి ఆలోచించాలి, ఒక నిర్ణయం తీసుకునే ముందు, అది మనం లాస్ అవుతామా లేదా, లాస్ అవ్వకపోయినా పర్వాలేదు, మరి సారీ, ఎక్కువ ప్రాఫిట్ రాకపోయినా పర్వాలేదు, ఎక్కువ లాస్ అయితే అవ్వద్దు కదా. ఒకవేళ రోజుకు 100 ప్లేట్స్ చేయడము అంటే నేను చేయగలనా? నాకేంటంటే ఇటు ఇంట్లో వర్క్ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి కదా, ఇద్దరు పిల్లల్ని స్కూల్ పంపించాలి. ఒకవేళ అన్నకి ఇచ్చేది అయితే 6 లోపలే ఇచ్చేసేయాలన్నమాట. ఏంటి చట్నీ క్వాంటిటీ, మనకి 2 రకాల చట్నీ, టిఫిన్స్ ఇవన్నీ ఆ టైంకి రెడీ చేసి ఇవ్వాలి. అలా ఇచ్చేస్తే ఇంకా అన్నోళ్ళు సేల్ చేసుకోవడానికి టైం ఉంటుంది, మనకి లేట్గా వెళ్ళడం అయితే కాదు కదా. ఇక్కడైతే ఆయిల్ ప్యాకెట్ 130 వేశాను. పల్లీలు కిలో అయితే పడతాయి. ఏంటి 100 ప్లేట్స్ కదా, 150 వేశాను. పుట్నాలు కిలో 120, మినపగుండు కిలో 150, మూడింటికి వచ్చేస్తుంది. ఇడ్లీ రవ్వ కిలో వేశాను, 20 ప్లేట్స్ అయితే అవుతుంది, 24 ప్లేట్స్ వరకు. మైదా పిండి కిలో ఒక 20 ప్లేట్ల వరకు మనకి బోండా వచ్చేస్తుంది. బియ్యం 4 కిలో ఎందుకు వేసానంటే దోశకి ఊతప్పంకి కదా, కొంచెం మనకి బోండా అలాగే ఇడ్లీ క్వాంటిటీ కొంచెం అటు ఇటు అయినా మనకి దోశ ఊతప్పం అయితే కవర్ అయిపోతాయి అనమాట. 100 ప్లేట్స్ అవ్వాలి కదా, ఆ ఉద్దేశంతో బియ్యం అయితే 4 కిలోలు 60 రూపీస్ వరకు వేసాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఇంక ప్లేట్స్ అవి కూడా లెక్కేయలేదు. మిర్చి 1 కిలో వేసాను 100 రూపీస్ వరకు. వీటికే 810 రూపీస్ అయితే అవుతుంది. ఇంకా పేపర్ ప్లేట్స్ లెక్కేయలేదు, గ్యాస్ లెక్కేయలేదు, సాల్ట్ సోడా అంటే తక్కువే పడతాయి అనుకోండి. గ్యాస్ లెక్కేయలేదు. వీటన్నీ కూడా ఇంకా లెక్కేయలేదన్నమాట. ఇంకా కొన్ని ఏదన్నా మిస్ అయి ఉంటాయి. ఏంటంటే రెడ్ చట్నీ కూడా ఇక్కడ కౌంటింగ్ అవ్వలేదు. కాబట్టి ఆ అన్న ఇచ్చే మనీ నాకు సెట్ అవుతుందా అవ్వదా? ఒకవేళ అంత ఆడికాడికే సరిపోతుంది, 400 300 500 మిగులుతున్నాయి అనుకోండి. వర్క్ అయితే చాలా ఉంటుంది కదా. ఇప్పుడు కిరాణా షాప్ నుంచి తీసుకురాగానే మనకి రెడీ అయిపోదు అది. పిండి క్వాంటిటీ ఇంకా అలాగే మనకి అది టిఫిన్ ఎలా వస్తుంది, ఒకవేళ బాగా రాలేదనుకోండి మళ్ళీ అది కూడా కంప్లైంట్ వస్తాయి కదా అని అయితే ఆలోచిస్తున్నా. ఇక మీరేమంటారు? నాకంటే ఓకే, నాకు నేనంటే సగం, నేను ఏదైతే 100లో సగం చేసుకున్నా నాకు ఎంతో కొంత మనీ అయితే మిగులుతుంది. ఒకవేళ ఇది చేయడం బెటరా, లేదంటే నాకు నేనే ఓన్గా చేసుకొని ఒక 50 ప్లేట్స్ వరకైనా ఇది కంటిన్యూ చేయడం బెటరా? రెండిట్లో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ మీ సలహా మీ ఆలోచన ఎలా ఉందో నాకైతే కామెంట్ పెట్టండి. అదైతే నేను ఒకసారి ఆలోచిస్తాను అనమాట. అంటే రాంగ్ అని కాదులేండి, ఒకవేళ చూస్తా. మరి 15 రూపాయలు అంటే నేను ఇప్పుడు వేసిన క్వాంటిటీ 100 ప్లేట్స్ వరకు అయితే అవుతుంది. అయితే మీరు రఫ్గా లెక్కేసినా సరే ఇంకా నేను లెక్కేంటివే ఉన్నాయి. ఒకవేళ 1000 వరకు కూడా నాకు ఖర్చు వెళ్ళిపోతుంది. ఒకవేళ చూస్తా, ఒకవేళ అన్నగన ఓకే అంటే గన ప్లేట్స్ అన్నం తీసుకోమని చెప్పేస్తా. ఒక 60-70 రూపీస్ వరకు అయితే ప్లేట్స్ అవుతాయి, ఆ అన్నం తీసుకోమని. ఒకవేళ సెట్ అయితే ఒక 4 డేస్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నా. మీరేమంటారు? నేను ఆలోచించేది కరెక్టా? ఒకవేళ మీ సలహా ఏంటో చెప్తే ఆలోచిస్తాను అనమాట. రేపు వచ్చి చూస్తా అన్నారు అన్న, టిఫిన్ ఎలా ఉంటుందో చూస్తా అన్నారు. ఇంకైతే చూద్దామని అయితే నేను అనుకుంటున్నా. ఒకేసారి రాంగ్ చెప్పొద్దు కదా, వద్దు అని చెప్పలేం కదా. అదే ఏంటంటే ఒకవేళ సెట్ అయితే కనుక ఇంకా బయటికి వెళ్ళి సేల్ చేయడం ఉండదు కదా అనేది ఆలోచిస్తున్నా. పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసిన తర్వాత మనకి టైం అయితే రెస్ట్ తీసుకోవడానికి టైం దొరుకుతుంది. మార్నింగ్ కూడా ఇంకా పక్కా ఇన్ని ప్లేట్స్ అంటే మార్నింగ్ ఎర్లీగా మనం పిండిలు అయితే రెడీ చేసుకోవచ్చు అని ఆలోచిస్తున్నాను. చూడాలి ఎటు పోయి ఎటు వస్తుందో. ఇంకా మీరేమంటారు? ఇదైతే నేను ఆలోచిస్తున్నా అనమాట. మీ కామెంటే, మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching. ఇంతసేపు వీడియో చూస్తున్నందుకు బాయ్ బాయ్ అందరికీ.